రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న raithannaku samacharam ఛానల్, నా పేరు వాసు. ఈ వీడియోలో వచ్చేసరికి మనం మిరప తోటలకు సంబంధించి తెగుళ్ళు అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో మిరప తోటలో వచ్చే తెగుళ్ళని అరికట్టుకోవడానికి మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, సో ఏ టైంలో ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవడం వల్ల, అంటే ఎటువంటి కాంబినేషన్ స్ప్రే చేసుకోవడం వల్ల మనకి మిరప తోటలో వచ్చే ఆకుమచ్చ తెగుళ్ళు కానీ, పండాకు సమస్య కానీ, తర్వాత కాయమచ్చ కానీ, తర్వాత కాండం తెగుళ్ళు, కాండం కుళ్ళిపోవడం కానీ, లేదంటే కాండం దగ్గర మచ్చలాగా వచ్చి చెట్టు ఇరిగిపోవడం కానీ, లేదా ఈ మొర్రికాయ మీద అంటే మనకి మొదటిగా పడిన కాయల మీద అయితే మనకి ఒక్కోసారి తాళయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ టైంలో మనకు తాళ అవ్వద్దు అని అంటే ఎటువంటి టెక్నికల్స్ మనకి అందుబాటులో ఉన్నాయి మార్కెట్లో. మనకి మిరప తోటల్లో ఈ టెక్నికల్స్ నేను చెప్పబోయే తెగుళ్ళకు సంబంధించిన మందులు ఏవైతే ఉన్నాయో వాటిని మిరప తోటలో మనం వాడుకునే అవసరం ఉంటుంది అనమాట. సో అవి మీకు మిరప తోట దశ నుంచి పెరుగుతున్న అంటే పెద్దదవుతున్న కూడా తోట పెద్దదవుతున్న కొద్దిగా మనం ఎటువంటి టెక్నికల్స్ వాడుకోవాలనే దాని గురించి ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు మనకి కొమ్మ కుళ్ళుడు కూడా వస్తూ ఉంటుంది, దానికి సంబంధించి కూడా చెప్పడం జరుగుద్ది. చివరి వరకు వీడియో చూడండి, నచ్చితే మటుకు వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ అనే సింబల్ ప్రతి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా లైక్ కొట్టడం మర్చిపోకండి. మీరు లైక్ కొట్టి సపోర్ట్ చేస్తూ ఉంటేనే మేము కొంచెం బాగా వీడియోలు తీయగలుగుతూ ఉంటాం. ఖచ్చితంగా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఇంకా మంచి వీడియోలు అయితే చేసే ప్రయత్నం చేద్దాం. ఇక మిరప తోట వేసిన మొదటి దశలో మనం కొట్టుకోవాల్సిన టెక్నికల్ ఏంటంటే మనకి ఇప్పుడు రెడీమిల్ గోల్డ్ కానీ బ్లూ కాపర్ కానీ ఇవన్నీ కూడా మనం నారు దశలో వాడి ఉంటాం అనమాట. సో కాబట్టి మనం మిరప తోట కొంచెం వేసిన తర్వాత మొదటగా మనం చేసుకోవాల్సిన స్ప్రేయింగ్ ఏంటంటే సాఫ్ని వాడుకోవాలి. అంటే మనం ఆల్రెడీ మోనోక్రోటోపాస్ సాఫ్ కాంబినేషన్ మనం ఆల్రెడీ చెప్పున్నాం. సో కాబట్టి సాఫ్ ఎందుకు చెప్తున్నానంటే ఆ టైంలో మనకి వర్షాలు పడే అవకాశాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఆల్రెడీ మీకు తెలిసింది ఇప్పుడు వర్షాలు బాగానే పడతా ఉన్నాయి. కాబట్టి మిరప తోట వేసిన తర్వాత మొదటి స్ప్రేయింగ్లో సాఫ్ని ఎందుకు వాడమంటామంటే తెగుళ్ళు ప్రాబ్లం రాకుండా, పండాకు లాంటిది పోతుంది, దాంతోపాటుగా మనకి ఈ ఫంగిసైడ్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అన్నీ పోతూ ఉంటాయి అనమాట. కాబట్టి సాఫ్లో మ్యాంకోజెబ్ కార్బన్డిజం రెండు కాంబినేషన్ ఉంటుంది. దీన్ని ఎకరానికి ఒక పావు కేజీ లెక్క వాడుకోమని చెప్తానే ఉంటాం. సో కాబట్టి సాఫ్ డెఫినెట్గా ప్రతి రైతు కూడా మీరు తోట వేసిన తర్వాత ఒక ఇరవై రోజుల్లోనూ ఇరవై ఐదు రోజుల లోపల ఖచ్చితంగా ఒకసారి సాఫ్ కొట్టండి. దాని తర్వాత నెక్స్ట్ మనకి నాటివో. ఈ నాటివో తెలియని రైతు ఉండరు. మనకి తెగుళ్ళు మందు అంటే అందరికీ గుర్తొచ్చేది నాటివో అనమాట. సో బేర్ కంపెనీ వాళ్ళది. దీంట్లో టెక్నికల్ మనకి ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, తర్వాత మనకి టెబుకానజోల్ అనే టెక్నికల్ ఉంటుంది. దీన్ని ఎకరానికి ఒకసారి మనం ఒక వంద గ్రాముల లెక్క వాడుకోవడం చాలా మంచిది. ఇది ఏంటంటే మనకి ఆకుమచ్చ వచ్చినా కానీ, తర్వాత మళ్ళీ మనకి ఏదన్నా తెగుళ్ళు ప్రాబ్లం వచ్చినప్పుడు, ఏదన్నా పండగ సమస్య వచ్చినప్పుడు ఇట్లాంటి టైంలో మనం దీన్ని వాడుకోవడం చాలా మంచిది అనమాట. సో డెఫినెట్గా ఇది కూడా మీరు మిరప తోటల్లో ఏ టైంలోనైనా వాడుకునే మందు నాటివో కూడా ఖచ్చితంగా వాడుకోవచ్చు. దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎమిస్టర్ టాప్, ముర్రికాయ మీద కూడా ఖచ్చితంగా కొట్టుకోవచ్చు అనమాట. సో దాంతోపాటు మనకి Amistar top. So Amistar top అంటే ఎమిస్టర్ టాప్ సింజెంటా కంపెనీ వాళ్ళది. సో దీంట్లో టెక్నికల్ మనకి అజాక్సిస్ట్రోబిన్, దాంతోపాటుగా మనకి డైఫోకోనజోల్ అనే టెక్నికల్ ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్ ఉండటం వల్ల మనకి ఏదైతే పూత దశ నుంచి మన కాయకి మారే మారే టైంలో, అంటే మనకి పిన్నిసులు పడే టైంలో, తర్వాత ఆ పిన్నిసులు వచ్చి కొంచెం పెద్దగా అయిపోయి కాయలుగా మారే టైంలో ఏదైతే పచ్చికాయ ఎక్కువగా ఉంటుందో మనకి తోటలో, ఆ టైంలో మనం కనుక కొట్టుకున్నట్టయితే మనకి ఆ కాయ మచ్చ రాకుండా, దాంతోపాటుగా మళ్ళీ మనకి వర్షాలు పడినప్పుడు కాయ అనేది తాలు కాకుండా ఉపయోగపడుతుంది. సో ఈ రకమైన టెక్నికల్ని ఖచ్చితంగా మీరు అరవై నుంచి డెబ్బై రోజుల మధ్యలో మిరప తోటలో వాడుకుంటే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా దీన్ని మిరప తోటలో ఒకసారైనా ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎం ఫార్టీ ఫైవ్, దీన్ని ముప్పై రోజుల లోపల ఖచ్చితంగా వాడుకోవచ్చు. దీన్ని అసలు వాస్తవంగా సాయిల్ అప్లికేషన్గా వాడుకోవచ్చు. దీంట్లో టెక్నికల్ మ్యాంకో చెప్పే ఉంటుంది. సో దీన్ని కూడా మనం సాయిల్ అప్లికేషన్గా వాడుకోవచ్చు. మూడు గ్రాముల చొప్పున లీటర్కి మూడు గ్రాముల చొప్పున తీసుకొని కింద భూమిలో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే వేరే fungicides ఏదన్నా అంటే veru kulludu లాంటిది ఏదైనా వచ్చినప్పుడు కూడా వాడుకోవచ్చు. లేదంటే మనం పైన స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా దీన్ని ఎం ఫార్టీ ఫైవ్ కూడా మీరు సాఫ్ వాడకపోతే ఎం ఫార్టీ ఫైవ్ కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. విత్ కాంబినేషన్ ఏదన్నా మనకి దోమదో పురు లేదంటే నల్లిదో కాంబినేషన్ కొట్టేటప్పుడు ఎం ఫార్టీని కూడా వాడుకోవచ్చు. ఇది ఇండోఫిల్ కంపెనీ వాళ్ళు వాడండి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకి try colour. So try colour అంటే మనకి బెస్ట్ ఆగ్రో కంపెనీ వాళ్ళది. దీన్ని పోయిన సంవత్సరం మనం ఒకటేసారి స్ప్రే చేసాం. ఒకటేసారి స్ప్రే చేసాం. చాలా వరకు కూడా కొమ్మకుళ్ళుడు వచ్చి చాలా తోటలన్నీ కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేసిన మన తోటలో కొమ్మకుళ్ళు అనే ప్రాబ్లం నాకు తెలిసి ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు, అంత తక్కువ కొమ్మకుళ్ళు. ఎందుకంటే మనం ముందు జాగ్రత్తగా దీన్ని స్ప్రే చేస్తున్నాం. టెక్నికల్ ఏంటంటే ఎమిస్టర్ టాప్ టెక్నికల్ ఉంటుంది, నాటివో టెక్నికల్ ఉంటుంది, దాంతోపాటు సల్ఫర్ కాంబినేషన్ ఉంటుంది. అంటే ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్తో పాటుగా మనకి డైఫోకనోజల్, ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ టైఫోకనోజల్తో పాటుగా మనకి సల్ఫర్ కాంబినేషన్ ఉంటుంది. సో సల్ఫర్ కాంబినేషన్ వేరే ఏ వేరే ఏ టెక్నికల్స్ వేరే ఏ దాంట్లో కూడా మనకి లేదు. డైరెక్ట్గా మనకి థయోనిట్రీలో తప్ప, థయోనిట్రీ కూడా వాడుకోవచ్చు మనకి. థయోనిట్రీని కూడా మనం సెకండ్ స్ప్రేయింగ్లో వాడుకోమని చెప్తాం. దాన్ని కూడా ఎకరానికి వచ్చి ఒక అర ఒక అర కేజీ వాడుకోమని చెప్తాం. సో దాన్ని కూడా డెఫినెట్గా స్ప్రే చేయండి. అది కూడా తెగుళ్ళని కంట్రోల్ చేస్తుంది, మనకి మొక్క తేటగా ఉండడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఖచ్చితంగా మనం రెండో స్ప్రేయింగ్లో ఖచ్చితంగా వాడాలి దాన్ని కూడా మనము. సో ఇది మెయిన్గా వచ్చే ట్రై కలర్ వచ్చేసరికి మనకి కొమ్మ కుళ్ళుడు మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే ఖచ్చితంగా దీన్ని వాడండి. కొమ్మ కుళ్ళుడికి హండ్రెడ్ పర్సెంట్ మీకు కంట్రోల్ చేస్తుంది. ఏది ఎక్కువగా మనకి చలికాలం వచ్చే టైంలో వాడుకుంటే చాలా మంచిది. దీన్ని కూడా అంతే ఎకరానికి వచ్చేసరికి మనం ఒక మూడు వందల ఎంఎల్ వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి క్యాబ్రెట్ ఆఫ్ క్యాబ్రెట్ ఆఫ్ మనకి బిఏఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది. దీన్ని కూడా పోయినసారి చాలా మంది రైతులు వాడున్నారు. మనకి నారు దశలో కూడా కొంతమంది రైతులు వాడుతూ ఉన్నారు. కానీ చిన్న చిన్న టెక్నికల్స్ నారు దశలో అలవాటు చేయకూడదన్న కాన్సెప్ట్లో మనం చెప్పట్లేదు. కానీ మనకి మొక్క ఎదిగిన దశలో డెబ్బై నుంచి ఎనభై రోజులు తొంభై రోజుల టైంలో మనం క్యాబ్రెట్ ఆఫ్ కూడా వాడుకోవచ్చు. మెయిన్గా మనకి కాయ మచ్చ రాకుండా, పండాకు సమస్య రాకుండా దీన్ని మనం వాడుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దీంట్లో టెక్నికల్ మనకి మిథునంతో పాటుగా మనకి పైరాక్లోస్ట్రోబిన్ అనే టెక్నికల్ ఉంటుంది. సో ఈ రెండు కూడా మనకి బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. ఎకరానికి వచ్చి ఒక ఆరు వందల గ్రాముల లెక్క వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి టాటా కంపెనీ వాళ్ళది సార్థక్ అని ఉంటుంది. సో ఇది కూడా అంతే మనకి పోయిన సంవత్సరం చాలా మంది కొమ్మకుళ్ళు వచ్చిన టైంలో వాడారు, బెస్ట్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. దీన్ని కూడా మనకి దీంట్లో టెక్నికల్ మిథైల్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. దాంతోపాటుగా మనకి మిథైల్ పదిహేను పర్సెంట్ ఉంటుంది. తర్వాత దీంట్లో వచ్చరికి క్లోరోథాలోనిన్ అని చెప్పి టెక్నికల్ ఉంటుంది, దీని యాభై ఆరు పర్సెంట్ ఉంటుంది. క్లోరోథాలోనిన్ అనే టెక్నికల్ ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ వల్ల కూడా మనకి కొమ్మకూలు అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. సో కాంబినేషన్ ఇది కూడా ఒక రెండు వందల నుంచి మూడు వందల గ్రాముల వరకు మనం స్ప్రే చేసుకోవచ్చు సార్థక్ అనే దాన్ని కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గెలీలియో సెన్సా. గెలీలియో సెన్సా తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ఇది కోటేవా కంపెనీ వాళ్ళది. సో దీన్ని ఎకరానికి ఒక మూడు వందల ఎంఎల్, రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వరకు మనం దీన్ని కూడా స్ప్రే చేసుకోవచ్చు. దీంట్లో టెక్నికల్ మనకి స్ట్రోబిన్, దాంతోపాటుగా ట్రైకానజోల్ అనే టెక్నికల్ ఉంటుంది. ట్రైసైక్లోజోల్, పైరాక్లోస్ట్రోబిన్తో పాటుగా ట్రైసైక్లోజోల్ అనే టెక్నికల్ ఉంటుంది. సో ఇది కూడా ఖచ్చితంగా మనం వాడుకోవచ్చు. అసలు యాక్చువల్గా పైరాక్లోస్ట్రోబిన్ అంటే ఇది మనకి జెలోరాలో బీఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళ జెలోరా కూడా ఉంటుంది. సో జెలోరాని కూడా వాడచ్చు, కాకపోతే జెలిలో సెన్సార్ బెటర్ నాకు తెలిసినంత వరకు. గెలీలియో సెన్సా కూడా ఖచ్చితంగా మనం ఒక ఎకరానికి వచ్చేసరికి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వరకు డెఫినెట్గా మనం వాడు ఖచ్చితంగా మనం వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మొక్క చిన్నగా ఉన్న దశలోనే వాడుకోవాల్సిన ఇంకొక టెక్నికల్ ఏంటంటే రోకో అనమాట. థైఫోనైట్ మెథైల్. థైఫోనైట్ మెథైల్ ఖచ్చితంగా మనము మొక్క ముప్పై రోజుల దశలో ఒకసారి స్ప్రే చేసుకుంటే, అంటే సాప్తో పాటుగా రోకో టెక్నికల్ కూడా వాడుకుంటే కొమ్మ కొమ్మ ఎండు తెగులు అంటే కొమ్మ దగ్గర ఏదైనా మచ్చ వచ్చి వంకర పడిపోవడం, కింద పడిపోవడం లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే థైఫోనైట్ మెథైల్ని వాడుకోవచ్చు రోకో కాంబినేషన్. దీన్ని కూడా అంతే ఎకరానికి ఒకసారికి మనం ఒక పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఒక నూట నూట యాభై గ్రాములు వరకు వాడుకోవచ్చు దీన్ని. ఖచ్చితంగా మనకు మంచి రిజల్ట్ ఉంటుంది రోకో కూడా. సాప్ వాడిన వాళ్ళు ఖచ్చితంగా రోకోని ప్రిఫర్ చేయండి. నెక్స్ట్ దాంతోపాటు ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా మనకి మిరప తోటలో ఉపయోగపడే ఇవన్నీ తెగుళ్ళు మందులు, అందరికీ తెలిసిన మందులు అనమాట. సో దాంతోపాటు ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది ఏంటంటే వార్డెన్ ప్లస్ అని. పోయినసారి వార్డెన్ ఉంది, ఈ వార్డెన్ ఆల్రెడీ మనకి తెలిసింది చాలా మందికి కూడా. సో వార్డెన్తో పాటు ఈ సంవత్సరం ఏంటంటే వార్డెన్ ప్లస్ అని తీసుకొచ్చారు. దాంట్లో మనకి థైమిథాక్సిన్ కాంబినేషన్ ఉంది. థైమిథాక్సిన్ అంటే ఏంటంటే దోమను కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడుద్ది. సో దాంతోపాటు ఎజాక్సిస్ట్రోబిన్, థైఫోనైట్ మిథైల్, దాంతోపాటుగా మనకి ఈ థైమిథాక్సిన్ కాంబినేషన్, ఈ మూడు కాంబినేషన్స్లో వార్డెన్ ప్లస్ అనేది వచ్చింది. దీన్ని మన తోటలో కూడా ఒకసారి స్ప్రే చేసి చూద్దాం. మన దగ్గర చిన్న శాంపిల్ రావడం జరిగింది. దాన్ని ఒకసారి మన తోటలో స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎట్లుంది అనేది కూడా మీకు రెగ్యులర్గా కమ్యూనిటీ పోస్ట్లో ప్రతిసారి మనం స్ప్రే చేసిన తర్వాత కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేయడం జరుగుద్ది. ఖచ్చితంగా ఒకసారి వాడుకునే ప్రయత్నం చేయండి. అంటే అది రిజల్ట్ చూపిస్తాను, రిజల్ట్ చూపించిన తర్వాత బాగుంది అనిపిస్తే మీకు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటుగా మనకి కొమ్మ కొమ్మ కుళ్ళుడు వచ్చిన టైంలో కొమ్మానెల్లమ్మ కూడా చాలా మంది కొడతా ఉంటారు. జిఆర్ఎం కాంబినేషన్, జిఆర్ఎం జిఆర్ఎం అనే కాంబినేషన్ ఉంటుంది. G R M twenty seven percent combination ఏముంటుంది. సో దీన్ని కూడా కొమ్మానెల్లని కూడా కొడతారు. కాకపోతే దీన్ని కొట్టిన తర్వాత కొంచెం మనకి కొంచెం దురదలు వచ్చే లక్షణాలు, తర్వాత ఎంత వచ్చే లక్షణం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా కొట్టాలి కొమ్మానెల్ని, మంట పుట్టు మంట కూడా వస్తూ ఉంటుంది. సో కొమ్మానెల్లి సరిగ్గా సింజెంటా వాళ్ళది. సో దీన్ని కూడా మనకి కొమ్మ కుళ్ళుడు వచ్చే టైంలో వాడుకోవడం చాలా మంచిది. అది కూడా బెస్ట్ రిజల్ట్ వస్తూ ఉంటుంది. దాంతోపాటు మనకి సింజెంటా వాళ్ళ స్కోర్ అని కూడా ఉంది, డైఫోకొనజాల్ టెక్నికల్ ఉంటుంది. సో ఇదేంటంటే మనకి కొన్ని కొన్నిసార్లు కాయ రాలిపోతూ ఉంటుంది. అంటే కాయ రాలిపోతూ ఉంటుంది. కాయ రాలిపోతుంది అంటే మనకి ఆ ఏదైతే మనకి ఆ మొక్కకి తర్వాత కాయకి మధ్య తొడిమ అయితే ఉందో తొడిమ తొడిమ వచ్చేసరికి ఎండిపోతూ ఉంటుంది. సో ఆ టైంలో మనం ఈ ఈ స్కోర్ అనే మందుని కొట్టినట్టయితే మనకి బెస్ట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. సో ఇది మొత్తానికి మనకి తెగుళ్ళకు సంబంధించి బెస్ట్ మందులు. తెగులు ప్రాబ్లం రాకుండా తెగుళ్ళు వచ్చే అన్ని రకాల ప్రాబ్లమ్స్ మనకి కొమ్మ కుళ్ళుడు కానీ కాయ కుళ్ళుడు కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చినప్పుడు మనం తోటలో వాడుకోవాల్సిన మందులు అనమాట ఇవి, మిరప తోటలో వాడుకోవాల్సిన మందులు ఇవి. సో ఇదంతా కూడా మీకు నచ్చే ఉంటుంది అనుకున్నా, మీ అందరికి ఉపయోగపడుతుంది అనుకుంటా ఉన్నా. నచ్చింది అనుకుంటే, తర్వాత ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం అంటే ఈ సింబల్ ప్రెస్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ధన్యవాదాలు.